Hi friends, welcome to my channel ASLP entertainment. అందరికీ నమస్కారం. Guppedantha Manasu serial tomorrow promo వచ్చేసింది. ప్రోమోలో రిషి వస్తారా ఒక సోఫాలో కూర్చుని ఉంటారు. ఇంకా రిషి ఇలా అడుగుతూ ఉంటాడు వస్తారను, మీకోసం ఏమి చేశారు మీ రిషి సార్ అని రిషి అలా అడుగుతూ ఉంటాడు రంగాగా నటిస్తూ. వసు మాత్రం అలా చెప్తూ ఉంటే రిషి మాత్రం వసు వైపు ప్రేమగా చూస్తూ బాధపడుతూ ఉంటాడు వస్తారను బాధ పెడుతున్నానని. అసలు ఏం జరిగింది అంటే ప్రోమో స్టార్ట్ అవ్వగానే రిషి వస్తారా ఒక సోఫాలో కూర్చుని ఉంటారు. సోఫాలో కూర్చుని ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా రిషి ఆ రంగా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే వస్తారా అంత గట్టి నమ్మకాన్ని పెట్టుకుంది, నాకు నేనుగా నేను రిషిని కాదు రంగాని అని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు ఎన్ని చెప్పినా తను తన మనస్సాక్షినే నమ్ముతుంది. నేనే తన రిషి సార్ని అంటూ అంత గట్టి నమ్మకాన్ని నా పైన పెంచుకుంది అంటూ రిషి బాధపడుతూ వసు వైపు అలా చూస్తూ వసుధారను ఇలా అడుగుతూ ఉంటాడు, మీకోసం ఏమి చేశారు మీ రిషి సార్ అన్నట్లు కొంచెం వెటకారంగా అడిగినట్లుగానే రిషి అడుగుతాడు. రిషి ఆ రంగ తన గురించి తనే అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే వస్తార తన మాటల్లో ఏం చెప్తుందో రిషికి తెలుసుకోవాలని కొంచెం కుతూహలం ఏర్పడింది. ఎందుకంటే వసుధార చాలా కాన్ఫిడెంట్గా ఉంది తనే తన రిషి సారు అని. నా రిషి సారు ఏమి చేసినా నా కోసమే చేస్తారు అని వస్తారా ఒక్క మాట నోటి నుంచి రాగానే రిషి ఆ రంగాకి దిమ్మ తిరిగిపోతుంది. కొంచెం పక్కకి మొహం తిప్పుకొని బాధగా వస్తార వైపు చూస్తూ ఉంటాడు. అంటే వస్తార నా పైన ఎంత ప్రేమను ఎంత ప్రాణాన్ని పెట్టుకుంది అంటూ రిషి కళ్ళల్లో బాధ స్పష్టంగా మనకి ప్రోమోలో కనిపిస్తుంది. చనిపోయారు అని అందరూ అనుకున్నారు, కానీ రిషి సార్ ఉన్నారు అని నేను అంటున్నా కూడా ఎవ్వరూ నన్ను నమ్మే పరిస్థితి లేదు. నా మాటలను నమ్మటం వాళ్ళు సిద్ధంగా లేరు, ఎవరూ నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటూ వస్తారా జరిగిన విషయాన్ని రిషి రంగాగా నటిస్తున్నాడు కదా తనకు చెప్తూ ఉంటుంది. చెప్తూ ఇంకా రిషి వైపు అలా ప్రేమగా చూస్తుంది. రిషి మాత్రం వస్తారను అలా చూస్తూ, వస్తారా నిన్ను నేను బాధ పెడుతున్నాను, నేను నిన్ను ఎప్పుడు సంతోషంగా చూసుకోలేకపోయాను అంటూ మనసులో బాధపడుతున్నట్లుగా ఎక్స్ప్రెషన్ పెడతాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏమిటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఎలాగైతేనేమి రిషి ఇక్కడ రంగాగా నటిస్తున్నాడు అంటూ వస్తారా కన్ఫామ్గా నమ్ముతోంది, అదే నిజం. మరి రిషి ఇలా రంగాగా ఎన్ని రోజులు ఇక్కడే ఉంటాడు, మరి ఏ విధంగా రిషి అని తనకు తను బయటపడతాడా లేదా అని చూద్దాం. Please subscribe my channel, like and share my videos. Thank you all.